నగదు కొరతతో బాధపడుతున్న పాకిస్తాన్, బిట్‌కాయిన్ మైనింగ్ మరియు AI డేటా సెంటర్ల కోసం 2,000 మెగావాట్లు విద్యుత్ను కేటాయించాలని యోచిస్తోంది, అదనపు విద్యుత్ సామర్థ్యాన్ని ఉపయోగించుకొని ఆదాయాన్ని పెంచుకోవాలని లక్ష్యంగా పెట్టుకుంది. ప్రభుత్వం జలవిద్యుత్ వనరులను, ముఖ్యంగా అదనపు ఉత్పత్తి ఉన్న సమయాల్లో, వ్యూహాత్మకంగా ఉపయోగించుకోవాలని మరియు ప్రైవేట్ పెట్టుబడిదారులతో భాగస్వామ్యం కుదుర్చుకోవాలని భావిస్తోంది. ఈ చర్య ఆర్థిక సవాళ్లను పరిష్కరించడానికిగాను, వృద్ధికి కొత్త సాంకేతిక మార్గాలను అన్వేషించడానికిగాను ఒక విస్తృత వ్యూహంలో భాగం. పాకిస్తాన్ యొక్క సమాచార సాంకేతిక మరియు టెలికమ్యూనికేషన్ మంత్రిత్వ శాఖ నడిపిస్తున్న ఈ చొరవ, దేశాన్ని డిజిటల్ ఆవిష్కరణలకు కేంద్రంగా మార్చగలదు. అయితే, విద్యుత్ కొరతతో పోరాడుతున్న దేశంలో బిట్‌కాయిన్ మైనింగ్ వంటి శక్తి ఇంటెన్సివ్ సాంకేతికతలపై ఆధారపడటం యొక్క సాధ్యాసాధ్యతలు మరియు దీర్ఘకాలిక ప్రభావాలు ఇంకా తెలియాల్సి ఉంది.